నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని, నూతన సంవత్సరంలో ఆయుర ఆరోగ్యాలతోటి అందరూ క్షేమంగా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. అయితే ఈ వీడియో వచ్చి థర్టీ ఫస్ట్ నైట్ అండి. నిన్న నైటు మేమందరం ఇంకా చర్చికి వెళ్ళిపోతాం కదా. ఏ విషయమైనా సరే ఇంకా చర్చిలో గడుపుకోవడమే మాకు ఇష్టమండి. ఇంకా అందుకని ముగ్గు అయితే వేస్తున్నారు కానీ టైం అయిపోద్దని నేను వద్దమ్మా ఇప్పుడు ముగ్గు వేస్తా కూర్చోవద్దు, అందరం చర్చికి వెళ్ళిపోదాం మళ్ళీ లేట్ అయిపోద్ది అని చెప్పేసి ముగ్గు ఆపించేసి వెళ్ళిపోయామండి. అందుకని ముగ్గు అయితే అలా ఉంది, సగమే వేసారు, అలా గీతలు గీసారు అనమాట. పినిహాస్ ఏమో వెళ్ళిపోతానని తెగ ఏడిసేస్తున్నాడండి. అయితే అంతమంది వెళ్ళలేరు కదా మరి, అందుకని తీసుకొచ్చేస్తుంది వాళ్ళమ్మ. ఫస్ట్ నైటు ఒకవేళ జనంతో ఎక్కువతో వెళ్ళినానండి రోడ్లు బాగోవండి, చాలామంది చాలా స్పీడ్గా వచ్చేస్తారు కదా, అందుకనేసి ఇంకా వాళ్ళ అమ్మ అయితే వద్దులే అని చెప్పేసింది. ఇంక మేము బాయ్ మా మాతో కూడా తీసుకెళ్ళిపోతామేమో అనుకొని బాయ్ చెప్తున్నాడు. ఇంకా మేము కూడా తీసుకెళ్ళా, వాళ్ళ అమ్మ తీసుకొస్తానని చెప్పిందండి. సరే ఇంకా బయలుదేరేటప్పుడు ముగ్గులు అవి చూపించుకుంటే అదిగోండి కానిస్టేబుల్ చూడండి ఎంత స్పీడ్గా వస్తున్నారో పిల్లలు. లైక్ తర్వాత చర్చిలోకి అయితే మేము ఎంటర్ అయిపోయాము. ఇంకా చర్చిలో జరిగే విషయాలు మీకు అన్నీ తెలిసినవే కదండి చాలామందికి. ఇంకా ఆరాధన జరుగుతుంది. అయితే థర్టీ ఫస్ట్ అనే కాదండి, ఇంకా దేవుడి సమయం మటుకు దేవుడికే ఇచ్చేయాలి. అప్పుడే మనం అందరం కూడా క్షేమంగా ఉంటాము. అది మటుకు వాస్తవం అండి. దేవుడు నిజంగా అన్ని వేళలా మనల్ని కాచి నిజంగా కాపాడుతూ ఉంటాడు. అంటే నేను నా కోసమే చెప్తున్నానని మీరు అనుకోవద్దు. అయితే అందరి జీవితాల్లోని కూడా దేవుడు కా చూస్తాడు కదా. అయితే మా మరిది గారికి ప్రార్థన ఇచ్చారండి. తర్వాత రామాదేవి గారు కూడా ప్రార్థన చేసి మళ్ళీ సాక్ష్యం కూడా చెప్పారు. సంవత్సరం అంతా ఎవరికి ఏం మేలు జరిగినాయి అన్నీ కూడా సాక్ష్యాల రూపంలో చెప్తారండి. నిజంగా దేవుడు చేసిన మేలు అందరి కుటుంబంలో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఉండకుండా అయితే ఉండదు. సంవత్సరంలో ఒక బాధ అనేది ఉంటుంది, లేదా ఒక సంతోషం అన్నది అన్నది ఉంటుంది. అయితే ఎవరైనా బాధపడితే ప్రార్థన చేయమని అడుగుతారు. ఒకవేళ ఎవరైనా అంతకు ముందే బాధపడిపోయి బాధలో నుంచి బయటకు వచ్చినప్పుడు దానికోసం కూడా మీరు అందరూ ప్రార్థన చేసినందుకు మేము సంతోషంగా ఉన్నామని చెప్తారు. ఈలో పన్నెండు అయిపోతుందని పాస్టర్ గారు ఏమో క్యాండిల్స్ వెలిగించి ప్రేయర్ చేద్దామా అని చెప్పారు. ఇంక ఈ సంవత్సరం నేను క్యాండిల్స్ మూడు వెలిగించానండి. ఎందుకో చెప్తాను.
సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తము నూతనమగును. నీకై సంతోషించు, నీకై ఎదురు కార్యములు నా ఎడల. We wish you, we wish you. Aha, hallelujah. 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 Aha, ఆశ్చర్య కరుణా స్తోత్రం, ఆశ్చర్య కరుణా స్తోత్రం. బలమైన దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. ఆహా హల్లెలూయా. ఆహా హల్లెలూయా. ఆహా హల్లెలూయా. మహారాజుకే we wish you, we wish you. దేవుని బిడ్డలారా, ఈ క్యాండిల్ ఎలా వెలుగుతూ వెలిగిస్తుందో అలాగా నూతన సంవత్సరంలో మనం ప్రభు కొరకు వెలుగుతూ అనేకులను ప్రభు కొరకు వెలిగించలాగిన ప్రభు మనల్ని సిద్ధపరచును గాక.
సంవత్సరం క్యాండిల్ వచ్చి విజయ్ది, నాది, అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీది అండి. పోయిన సంవత్సరం యూట్యూబ్ ఫ్యామిలీ నాది పట్టుకున్నాను, ఈ సంవత్సరం విజయ్ది కూడా పట్టుకున్నాను. అంటే నాకు అలాగా మనస్తృప్తి అండి, నేను అలా తీసుకుంటాను. అయితే అక్కడ అంతా పెట్టాను కదా మూడు, ఆ పక్కన ఇంకొక అబ్బాయి పెట్టాడు. అయితే అదంతా కరిగిపోయేదాకా ఉంటా అక్కడ పక్కన పెడతామండి అలాగా. అంటే ఎవరి నమ్మకం వాళ్ళది కదా. ఇంకా నేనైతే మటుగా క్యాండిల్ విషయంలో, వాక్యం వాగ్దానాల విషయంలో ఎక్కువ నమ్ముతానండి. ఇంకా
ప్రత్యేకమైన పాట పాడుతూ ఉన్నారు.
Happy new year mummy, happy new happy new year అండి.
నేను ఒక నిమిషం చెప్తున్నాను.
Happy new year, happy new year, happy new year, happy new year రా. అందరూ ఒకరికొకరు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసుకున్నాక అందరూ సాక్ష్యాలు అయ్యాయి కదా. దివ్య కూడా చెప్తుందండి సాక్ష్యము.
సమయం అయితే సరిపోదు కానీ ప్రతి దినము ప్రతి క్షణము కాచిన దేవుడు చాలా గొప్ప దేవుడు.
రేపు నేను బాప్తిసం తీసుకోవడానికి సిద్ధపడి ఉన్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
అయితే ఏంటంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మొదలుకుని ఈ లోకానికి దూరంగా దేవుడికి దగ్గరగా ఉండాలని ఆశపడుతున్నాను. అది నా జీవితంలో నెరవేరడానికి మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే అయితే పాటల్లోని వాక్యం నాకు ఎక్కువ ఇష్టమే, కానీ ప్రార్థన అంతగా ఆసక్తి ఉండదు నాకు. అందులో ప్రార్థనలో నాకు ఆసక్తి కలగాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ముఖ్యంగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఇంకోటి ఏంటంటే మన అన్నయ్య గారి కోసం జ్ఞాపకం చేసుకోండి. ఎంతో విశ్వాసంతో ఆయన ప్రార్థన చేయండి అమ్మా అని అడుగుతాడు. ఆ విశ్వాసం కొరకైనా దేవుడు స్వస్థపరుస్తాడని నేను అనుకుంటున్నాను. అన్నీ కూడా స్వస్థపరచబడాలని కోరుకుంటున్నాను. దేవుడు ఎంతో ఆశ్చర్యకార్యాలు చేసి దేవుడు కనుక మనందరి జీవితాల్లో వెలుగులు నింపుతాడని నమ్ముతూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.
తన సాక్ష్యంలో విజయ్ని కూడా గుర్తు చేసుకుందండి. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే విజయ్ మా ఫ్యామిలీలో ఒకడైపోయాడు. తను బాగాలేదన్న కాడి నుంచి మేము ప్రతిరోజు మా డే ప్రార్థనలో ఆరాధనలో జ్ఞాపకం చేసుకుంటాం. అలాగే నేను నా ప్రార్థన తెల్లవారుజామున ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. తన కోసం ప్రార్థన చేయకుండా మేము ఆమెనని అయితే మటుకు అనము. దేవుడు మంచి స్వస్థత బిడ్డకి ఇచ్చేలాగిన మీరు కూడా అందరూ ప్రార్థన చేయండి విజయ్ కోసము. అలాగే ఇంకా పాస్టర్ గారు అందరూ సాక్ష్యాలు అయ్యాక వాక్యం చెప్పారు. తర్వాత అంకుల్ గారికి ప్రార్థన ఇచ్చారు. ఇంకా ఆయన కూడా విష్ చేసి ప్రార్థన చేసి ఇంకా వాగ్దానాలు తీసుకుంటున్నామండి ఇక్కడ వాగ్దానాలు. అరే ఒకటి తీరా, ఒకటి తీయి,
ఓకేనా? అది శ్రద్ధగా వినండి.
పాస్టర్ గారికి ఇచ్చే,
ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు.
పాస్టర్ గారికి ఇచ్చారు. అయితే ఇదే
ఎవరిది? నీవు బహుప్రియుడు కనుక నేను నీ యొద్దకు పంపబడితిని.
పాస్టర్ గారు అది చదవండి.
ఇది ఎవరిదమ్మా?
గడ్డం విజయ్దండి,
గడ్డం విజయ్ గారి యొక్క వాగ్దానం, సీయోను కుమారి నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడిగాను నేను చేయుచున్నాను. అంటే ఆరోగ్యం ఇస్తాడంటే ఆయన మరలా ముందున్న ఆరోగ్యంలాగే మరింత ఆరోగ్యాన్ని ఇస్తానని వాగ్దానం దేవుడు ఇచ్చాడు.
చూపించండి అలాగా.
దేవుడు ఆ బిడ్డను దేవుడు దీవించును గాక.
అయితే విజయ్కి నాకు తీసుకున్నామండి, వాగ్దానాలు తీశాను. అయితే విజయ్ది అయితే చిన్నపిల్లడితో తీయించాను, నేది నాది నేనే తీసుకున్నాను. అంటే అందరూ వాగ్దానాలు తీసుకుంటారు కదా, ఇంకా అలాగా అందరూ వాగ్దానాలు అయితే తీసుకున్నారండి. ఇంకా మేము వాగ్దానాలు తీసుకొని పాస్టర్ గారితో చదివించి ప్రార్థన చేయించుకున్నాము. సరే, ఇంకా విజయ్ కూడా ప్రార్థన చేయించానండి. ఇంకా అలాగా అంటే అది నా విశ్వాసం, ఎవరు ఎలా విశ్వాసపడతారో నాకైతే తెలియదు కానండి, నాకు ఇంకా ఎక్కువ నమ్మకం అనమాట. స్వాతిని చదవమంటే స్వాతి కూడా మంచిగా వచ్చిందని చెప్పింది.
విధముగా చేసి నిన్ను ఆశీర్వదించి నామమును గొప్ప చేయుదును.
సీయోను కుమారి, నీ శృంగము ఇనుప గదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను.
మరి దేవుడు ఎప్పుడైనా గొప్ప చేస్తాడంట. నీకు ఏం చేయాలి అని మాట వినాలి. బాప్తిసం తీసుకోవచ్చు.
ఇత్తడి అంటే పగలవు, ఇంకా ఇనుము ఇత్తడి పగలదు కదా, అలా చేస్తాడంట దేవుడు.
కదా.
మనకు వచ్చిన వాగ్దానము దాన్ని బట్టి మనము అనువహించుకుంటామండి. అంటే అక్కడ కుమారి ఉంది కదా ఆడవాళ్ళకి అని అనుకోవడానికి లేదు. నేను ఎవరి కోసం అయితే తీయమన్నానో వాళ్ళ కోసం వచ్చినట్టే. ఇంకా కుమారుడన్నా కుమారి అన్నా సరే ఇంకా ఆ బిడ్డ కోసమే వచ్చిన వాగ్దానం అది. ఆ బిడ్డ చిన్న బిడ్డతో తీయించాను కదా. ఇంకా అయితే ఇంకా అలా ప్రార్థన చేయించాము. తర్వాత ప్రార్థన కూడా అయిపోయిందండి. పాస్టర్ గారు లాస్ట్ ప్రేయర్ చేశారు. కూడా చెప్పానండి, మెసేజ్ పెట్టాను వెళ్ళి ఒక వాగ్దానం తీసుకోమని. వెళ్ళాడో లేదో అని ఇంకా నేను తీసేసాను అన్నమాట. ఒకవేళ వెళ్తే తన వాగ్దానం తనకే దేవుడు ఇస్తాడు. అలా అయితే ఇంకా ఏదైనా సరే దేవుడి కృపను బట్టే నడుస్తుందండి. మనం ఇంకా దేవుడిలో నమ్మకంగా వెళ్ళడమే. ఇంక ఈలోపు దివ్య ప్రార్థన చేయించుకుంటుంది.
నా వాగ్దానం వచ్చింది, చదువుతున్నాను. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును.
మేన్ పాస్టర్ గారు ఆ వాక్యం ఒకసారి చదివేసి ప్రార్థన చేయండి గడ్డం విజయ్ కోసం.
నాకు వచ్చిందండి
ఇది
గడ్డం విజయ్
ఇది నాదండి.
ఇది లేదా ఆయన చదవమంటారా స్వామి?
నా నాకు చూడండి, మీకు చూపెడుతున్నానండి నాది.
ఆయిందే.
ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నేను చేస్తాడు. నీకు మంచి వాగ్దానం వచ్చిందమ్మా, బాప్తీసానికి వెలుగు. దేవుడు ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికంటే నేను దేవుడు హెచ్చిస్తాడంట.
దేవుడా,
అంతే, నిన్ను హెచ్చిస్తే అలా కొన్నే చూడు.
చూస్తానండి.
నవ్వుతారేంటి? గడ్డ ముచ్చిగారిదా? సీయోను కుమారి, నీ శృంగము ఇనుపదిగాను నీ రెక్కలు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను, నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను. అంటే దేవుడు తనకు మంచి ఆరోగ్యం ఇస్తానని మరి తెలియజేస్తూ ఉంటున్నారు.
స్ట్రాంగ్గా చేస్తాను.
మరి దేవుడు మరి ఆ కుమారులకు దేవుడు సంపూర్ణ స్వస్థతను కలుగజేయును గాక. ఆమేన్.
ఆమేన్ ఆమేన్.
హ్యాపీ న్యూ ఇయర్ అండి విజయ్ కుమార్ గారు.
Thank you అండి. వచ్చి అయిపోయాక ఇంకా మేము బయలుదేరిపోయామండి. ఒంటి గంటన్నర అయింది. ఇంకా వేరే వేరే చర్చిలకు కూడా వెళ్ళి వస్తూ ఉంటారు కదా వాళ్ళు కూడా. ఇంకా టైం అయిపోయింది కదండి, ఇంకా అందరూ ఎవరి ఇళ్ళకాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా పిల్లలు కూడా మా వెనకాల వచ్చేస్తున్నారు. ఇంకా వచ్చారు చెప్ప.
అందరికీ నూతన
శుభాకాంక్షలు. Wish you a happy new year.
మా ముగ్గురికి తమ్ముడు, అన్నయ్య, తాత.
ఎవరు?
కాళ్ళు రాని నా కాళ్ళు.
తాత మనవాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. వీళ్ళేమో మధ్యలో అప్పుడు ఇందాక వేస్తానంటే టైం అయిపోతుందని ఏం ఇవ్వలేదు కదా, ఇంకా అక్కడి నుంచి వచ్చాక అప్పుడు వేస్తున్నారండి. ఇదంతా జరిగేటప్పటికి మళ్ళీ ప్రేయర్ పెట్టుకోవాలి. ప్రేయర్ పెట్టాము. ప్రేయర్ పెట్టి భోంచేసి నేను అందరికీ విష్ చేయడానికి మళ్ళీ నేను మూడు గంటలకు ప్రేయర్ చేసుకొని తర్వాత అప్పుడు ప్రేయర్ అయిపోయాక అప్పుడు అందరికీ విష్ చేసేసరికి నాకు నాలుగున్నర అయిపోయిందండి. నాలుగున్నరకి పడుకొని మళ్ళీ పొద్దున్న లెగిసి దివ్య బాప్తీసం తీసుకోవడం కదా, ఇంకా అందుకని ఇంక మళ్ళీ ఆ కార్యక్రమం ప్రోగ్రాము రెడీ అయిపోయాము. ఇదిగోండి ఇక్కడ ప్రేయర్ అయ్యేసరికి రెండున్నర అయింది. ఇంకా అలా జరిగిందండి. ముగ్గు అయితే ఇలాగ వేసారు. ఇంకా తెల్లారి దివ్య ఫంక్షన్ అంటే దివ్య బాప్తీసం ఎలా జరిగింది అన్నది మీకు వీడియో పెడతాను రేపు. ఇవాళ అయితే ఈ వీడియో పెట్టానండి. ఇంకా బట్టల వీడియో అన్నీ ఉన్నాయి కానీ అవన్నీ కూడా టైం పట్టేలా ఉంది, అందుకని ఇదైతే ముందు చూపిస్తున్నానండి. ఇంతేనండి వీడియో. ఉంటానండి మరి, బాయ్ అండి.